Vemulawada rural మండలం లింగంపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సోమవారం గ్రామ మాజీ సర్పంచ్ కవితా తిరుపతి రెడ్డితో పాటు గ్రామ ప్రజలు భూమి పూజ నిర్వహించారు. గ్రామ అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను గ్రామస్తులు కోరగా సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే నిధులు మంజూరు చేయగా సోమవారం రోజున 4 లక్షల రూపాయలతో మహిళా సంఘ భవనం మరియు 19.50 లక్షల రూపాయలతో సీసీ రోడ్స్ నిర్మాణానికి భూమి పూజను గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శామ కవిత తిరుపతి రెడ్డి, ఉప సర్పంచ్ పుల్లూరి ప్రేమల రమేష్, మహిళా సంఘ సభ్యులు లింగంపల్లి లత, అబ్బగోని మంజుల, మాజీ వార్డు సభ్యులు కామారపు జలపతి, చెరుకు సునీత శ్రీనివాస్, మాజీ సర్పంచులు నేదూరి శ్రీనివాస్, అన్నాడి ఎల్లారెడ్డి, అన్ని కుల సంఘాల అధ్యక్షులు, గ్రామ ప్రజలు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా లింగంపల్లి గ్రామంలో మహిళా సంఘ భవనానికి 4 లక్షల రూపాయలు, అలాగే సీసీ రోడ్డు నిర్మాణానికి 19,50,000 రూపాయలు ఆది సీనన్న మన ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. ఇట్టి పనికి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రతి ఒక్కరు గ్రామ నాయకులు అందరి సహకారంతో మహిళా సంఘ భవనానికి అతి త్వరలో 6 నెలల్లో కంప్లీట్ చేసి ఇస్తామని మాట ఈ సభాముఖంగా మాటిస్తున్నాం. ఆల్రెడీ సీసీ రోడ్స్ కూడా ఈ వారంలో కంప్లీట్ కాబోతున్నవి. త్వరలో కూడా సీనన్న గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయనకు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మన గ్రామానికి రాలేకపోయారు. వాళ్ళు అన్నగారు వాళ్ళ పక్షాన మనందరికీ మహిళలకు 6 నెలల వరకు మళ్ళీ మిగతా అమౌంట్ కూడా ఇచ్చి మహిళా సంఘ భవనం కంప్లీట్ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆయన పక్షాన మమ్మల్ని చెప్పమనడం జరిగింది. ఈ ఇట్టి గ్రాంట్స్ ఇచ్చిన అంటే మండలంలో మన గ్రామానికి ఎక్కువ నిధులు ఇవ్వడం జరిగింది, తీసుకురావడం కూడా జరిగింది. సీనన్న ఇచ్చిన సీనన్న గారికి ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.